ఇవ్వని చెప్పారు, పడ్డాయి. టికెట్లు పోవని చెప్పారు, పోయాయి.
ఇప్పుడు ఇదాన్ని నువ్వు చెప్పని పంపించిర్రా?
అలా ఒకవేళ బాలకృష్ణ సినిమా లేకపోతే నాన్వెష్ ఇండియాకి రానియమని చాలా మంది పవన్ కళ్యాణ్ బాగుంది అది ఇది అని చెప్పిండు.
ఒకటి చెప్తున్నా.
అంటే ఆడ మాట్లాడి వీడియో స్టార్ట్ చేసి నేను లాస్ట్ వరకు నాంబిషానా నాంబిషానా అంటారు కదన్నా.
సో ఈ రోజు హరిహర వీరమల్లు ప్రీమియర్ షోస్ ఉన్నాయి, రేపు ఫస్ట్ షోస్. మరి జోష్ గానీ ఆ సెలబ్రేషన్స్ ప్లానింగ్ ఎట్లా ఉంది?
ఏం చెప్పమంటారు తమ్ముళ్ళు, చూసుకుంటా ఉంటే అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలా ఏపీని ఇలా టీఎస్ ని ఏలేస్తా ఉన్నారన్నమాట. ఏ లెవెల్లో ఉంటది సంగతి మరి చూస్తా ఉంటే ప్రీమియర్ షోలు ఇవ్వని చెప్పారు, పడ్డాయి. టికెట్లు పోవని చెప్పారు, పోయాయి. అలా పైకి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతాడు. పవర్ స్టార్ గారు చూసుకుంటే ఎప్పటి నుంచో పవర్ స్టార్, ఇప్పుడు కూడా పవర్ స్టార్. అలా అంచెలంచెలు ఎదుగుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అని చెప్తా ఉన్నాను. జై పవర్ స్టార్.
బస్ నువ్వు ఇప్పుడు చేసే వీడియో.
అన్న వాస్తవంగా హరిహర వీరమల్లు 24 రిలీజ్, యూఎస్ఎన్ 23 ఈ రోజు రిలీజ్. సౌత్ ఆఫ్రికాలో తెలుగు సినిమాలు వేస్తారా? నిన్న సినిమా రివ్యూ చెప్పిండు. అంటే ఎలా చూడ అంటే నిజం సౌత్ ఆఫ్రికా వేసిన వచ్చా సినిమా?
అంటే ఆడ మాట్లాడి వీడియో స్టార్ట్ చేసి నేను లాస్ట్ వరకు నాంబిషానా నాంబిషానా అంటారు కదన్నా. అంటే చూసే వాళ్ళందరూ నాంబిషానా వాళ్ళు ఉంటారు. అక్కడ సౌత్ ఆఫ్రికాలో ఏ రోజు ఏటో అసలు ఎప్పుడు సినిమా చేస్తారో తెలియదు కదన్నా. అన్వేష్ ఇప్పుడు 20 లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు. అందరూ ఆల్మోస్ట్ అన్వేష్ కి ఫేవర్ గా ఉండేవాళ్ళే 20 లక్షల మంది. సో వాళ్ళందరూ ఓకే అన్న అని చెప్పాడంటే కరెక్ట్ అని ఫిక్స్ అయిపోతారు. ఆ నాంబిషానా కూడా మరి వాళ్ళతో పాటు మనం పోల్చుకుంటే మరి నేను నాంబిషానే, నేను సబ్స్క్రైబర్ని కాబట్టి నేను నీ దృష్టిలో నాంబిషానా లెక్క ఉంది. నువ్వు చెప్పే సొల్లు అంతా వింటున్నా.
యాజ్ ఎ మెగా ఫ్యాన్ చెప్పండి, ఒకవేళ హరిహర వీరమల్లు సినిమాలో బాలబాబు లేకుంటే మీరు ఏం చెప్పదలుచుకోరు నాన్వెషన్కి?
మళ్ళీ అడగను.
హరిహర వీరమల్లు సినిమాలో బాలబాబు లేకపోతే యాజ్ ఎ మెగా ఫ్యాన్ గా ఏం చెప్పదలుచుకున్నావు?
అన్న ఇప్పుడు ఈ సినిమా పవన్ కళ్యాణ్ అనే డైరెక్టర్ ఎవడు, ప్రొడ్యూసర్ ఎవడు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, ఎవరు చూసి వెళ్ళరన్న. పవన్ కళ్యాణ్ అనే బేస్ మీద ఆ స్టార్ డమ్ మీద సినిమా చూడడానికి వెళ్తారన్న. ఆయన తెర మీద కనిపిస్తే చాలు అనుకుని దండం పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న. అట్లాంటిది అందులో బాలకృష్ణ ఉండాలి, లేదా ఎవరు తమిళ ఇండియన్ మమ్ముట్టిని తీసుకురావాలి
అంటే తప్పుడు ఫేక్ చెప్పడం కరెక్టా? బాలబాబు ఉంటే ఓకే, లేకపోతే పరిస్థితి ఏంది?
లేకపోతే అన్వేష్ మీరు ఏం చేస్తారు?
అని ఇప్పుడు బాలయ్య బాబు అనేది ఒక కాంట్రవర్సీ తీసుకురావాలని తీసుకొస్తున్నారు. కానీ బాలయ్య బాబు ఉంటే ఏంటి, లేకపోతే సినిమా చూడాలనుకున్న వాళ్ళు చూస్తారు. ఆల్రెడీ నేను సినిమా టికెట్ బుక్ చేసేసిన, ఇప్పుడు బాలయ్య ఉన్నా నేను సినిమా చూస్తా, బాలయ్య లేకపోయినా సినిమా చూస్తా. ఒక ఫేక్ కాంట్రవర్సీ, ఫేక్ రివ్యూలు చెప్పి ఇట్లా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారు మూవీని వాళ్ళ ఎమోషన్స్ ని దెబ్బతీయద్దు.
సూపర్. నువ్వు చెప్ప ఒక అభిమానిగా ఒకవేళ బాలబాబు హరిహర వీరమల్లు సినిమా ఉండకుంటే ఏం చేస్తావు?
కోసం కాదు,
నాన్వెష్ ఏం చేస్తావు? నాన్వెష్ ఏం చేస్తావు ఒకవేళ ఉండకపోతే, బాలబాబు ఉండకపోతే ఏం చేస్తావు?
ఒక చిన్న ఫ్లెక్సీ పట్టుకొని పెద్ద అబద్ధ పోరు అని చెప్తా అంతే.
ఓకే, అంటే ఫేకా ఫేక్ అంటావా నాన్వెష్?
ఎప్పటికీ ఆయన అన్న ఫేక్ అని కాదు. ఆయన ఏం చేస్తాడంటే ఇప్పుడు ట్రెండింగ్ లా ఇప్పుడు 5 ఏళ్ళు ఉన్నాయి, ఇందుట్లో ఏళ్ళు పెద్ద ఉంది, ఈ ఏళ్ళని పట్టుకుంటాడు ఎప్పుడు చూసినా అంతే. ఆయన చేసేది ఏం లేదు పెద్ద. ఇప్పుడు ఏంటంటే దాన్ని పట్టుకొని బాగా ఇప్పుడు అందరూ ఇల్లు ఎట్లా కడతారు మేస్త్రీలు, ఇట్లా ఒక ఇటుక పెట్టి సిమెంట్ వేసి అట్లా కడతారు. ఈయన ఏం చేస్తాడంటే డైరెక్ట్ థర్మాకోల్ తెచ్చి ఇట్లా కట్టుకుంటూ పోతాడు అంతే. ఆడేం అదేం కష్టం లేదు.
అన్న వాస్తవంగా హరిహర వీరమల్లు 24 రిలీజ్, యుఎస్ అమెరికాలోనే 23కి ఈ రోజు వదిలేరు. అట్లాంటప్పుడు సౌత్ ఆఫ్రికా నిన్నటి వదిలేరు అన్న దాన్ని నిజం అనుకోవచ్చా, ఫేక్ రివ్యూ అనుకోవచ్చా?
సౌత్ ఆఫ్రికాలో
నిన్న సినిమా వచ్చి రివ్యూ చెప్పిండు, సినిమా బాగుంది అది అని చెప్పిండు.
ఒకటి చెప్తున్నా, రివ్యూల కోసం మీరు ఏదో అన్నం తిన్నికే వేరేళ్ళ కడుపులు కొట్టకుర్రా నాయన. ఒకటి చెప్తున్నా, అది వేసింది తెలియదు, ఏంది తెలియదు. అసలు ప్రపంచ వ్యాప్తంగా ఒకటే రోజు రిలీజ్ అయితే సినిమా అన్నాక ఎప్పుడో వేసిండ్రు అని అంటే మరి ఆయన పోయి చూసుకోర్రి. తెలుగు ఏమిటికి, తెలుగు సినిమా ఏమిటికి, ఇంగ్లీష్ అది కూడా ఇక ఇంగ్లీష్ లోనే మాట్లాడేది ఉండే, అక్కనే పెట్టేది ఉండే, ఇంకేం అది.
అన్న యూట్యూబ్ లో హరిహర వీరమల్లు సంబంధించిన సినిమా మొత్తం స్టోరీ చెప్పేసిండు. అప్పుడు అట్లాంటప్పుడు సినిమా ఫ్యాన్స్ ఏమైనా సీరియస్ అయ్యే ఛాన్స్ ఉందా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమన్నా?
ఇక స్టోరీ చెప్తే ఇక సినిమా ఎందుకు, ఇక చెప్పుర్రి. స్టోరీ ఎందుకు చెప్తారు నాకు అర్థం కాదు.
మరి
అట్లాంటప్పుడు సినిమా తీసుడు ఎందుకు చెప్పుర్రి.
చెప్పినట్టు అన్వేషకు ఏం చెప్తావు మరి? చెప్పిన తను
అన్వేషణ చెప్పేది సుత్తి సుత్తి చెప్పిండు ఆయన అంతే.
సోదా
ఆయన ఇగో నిజంగా స్టోరీ ఏమన్నా వాళ్ళు నిర్మాత ఏమన్నా స్టోరీ రైటర్ ఏమన్నా తీసుకొని అన్వేషణ నువ్వు ఇదాన్ని రేపు ఎల్లుండి సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఇదాన్ని నువ్వు చెప్పని పంపించిర్రా?
అలా ఒకవేళ బాలకృష్ణ సినిమా లేకపోతే నాన్వెష్ ఇండియాకి రానియమని చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటున్నారు. సో ఎలా దీనికి ఎలా చూడొచ్చు?
వీళ్ళకి పని లేక అంటున్నారు, ఆయనకి పని లేదు, అదే పని ఆయనకి. మా అన్న అన్వేషణ అన్నకు ఎప్పుడు చూసినా గోకుడు జోకుడు ఇదే పని ఉంటది. ఈ జోకుడును పట్టుకొని ఊగులాడేటోళ్ళు వీళ్ళు అవసరమా వీళ్ళకు? రేపు ఎల్లుండి సినిమా ఓపెనింగ్ కూడా అది ఒక అన్నదానాలు లేకపోతే ఫ్లెక్సీలు కట్టడమో అవి చూసుకోరాపా. ఆయన మీద ఎందుకు పడ్డారు చెప్పురు. ఆయన మీద పడ్డారంటే ఆయనకు వస్తాయి ఆమ్దాని, మీకేమొస్తాయి? చిప్ప బ్యా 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 అంతే.
Okay done.